హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పాప్కార్న్ ఎలా ఫ్రై చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఇలా పాప్కార్న్ ఫ్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఇంట్లో ట్రై చేసి పెట్టడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. బయట ఫుడ్ పెట్టకుండా పిల్లల స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే ఇలా పాప్కార్న్ ఇత్తులు ప్యాకెట్ తెచ్చుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఫ్రై చేయటం వల్ల డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఎందుకంటే ఇలా ఇత్తుల ప్యాకెట్ 20 రూపాయలు పెట్టి తీసుకొచ్చుకున్నామంటే ఈ ప్యాకెట్ మొత్తం ఫ్రై చేస్తే 10 ప్యాకెట్లు అవుతాయి. 10 20 200. అలా డబ్బులు కూడా సేవ్ అవుతాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే మరింత టేస్ట్గా ఉంటాయి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత నేనైతే హాఫ్ ప్యాకెట్ పోసుకుంటున్నాను. ఇలా హాఫ్ ప్యాకెట్ ఇత్తులు పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇత్తులు ఫ్రై అయ్యేటప్పుడు స్టవ్ హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా తిప్పి ఒక్కొక్కటి పైకి పేలుతున్నప్పుడు పైన మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆ సౌండ్ తగ్గేంతవరకు మూత తీయకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే పాప్కార్న్ లోపల మొత్తం ఈక్వల్గా ఏగిపోతాయి, ఒక్కటి కూడా ఉండదు, మొత్తం ఫ్రై అయిపోతాయి. ఇలా సౌండ్ తగ్గినప్పుడు స్టవ్ బంద్ చేసి మూత తీసామంటే పాప్కార్న్ రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. మొత్తం ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. అంతేనండి, సింపుల్గా పాప్కార్న్ రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది ఇలా ఇంట్లో ట్రై చేయటం వల్ల. పిల్లల స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి. చూసారా, మొత్తం ఈక్వల్గా ఫ్రై అయిపోయినాయి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ ఆయిల్ బదులు నెయ్యి వేస్తే మరింత టేస్ట్గా ఉంటాయి. కారం బదులు కొంచెం మసాలా పౌడర్ వేశారంటే మరింత టేస్ట్గా ఉంటాయి. Thank you. Please subscribe.